Natural star Nani సినిమాలకు బడ్జెట్ కష్టాలు ఎక్కువయ్యాయా? ఆ మధ్య వరుస హిట్లతో దూసుకుపోయిన నానితో సినిమాలు చేయడానికి నిర్మాతలు వెనక్కు తగ్గుతున్నారా? ఆగస్టు ఇరవై తొమ్మిదిన రిలీజ్ కానున్న సరిపోదా శనివారం బిజినెస్ కూడా నాని సినిమాకు ఇబ్బందులు సృష్టిస్తోందా? అసలు నాని సినిమాలకు బడ్జెట్ ప్రాబ్లం ఎందుకు?
భారీగా పెరిగిన బడ్జెట్ న్యాచురల్ స్టార్ నాని సినిమాలకు బ్రేక్ వేస్తోందని టాలీవుడ్లో టాక్ వినిపిస్తోంది. సినిమా బడ్జెట్ ఎంతైనా తన రెమ్యునరేషన్ విషయంలో నాని రాజీపడటం లేదంటున్నారు. దీంతో సినిమా సక్సెస్ కాకపోయినా నానికి భారీగా పారితోషికం చెల్లించాల్సి రావడంతో నిర్మాతలకు నష్టాలే వస్తున్నాయని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ కారణంతోనే నానితో కొత్త సినిమాలు చేసేందుకు చాలామంది నిర్మాతలు వెనక్కి తగ్గుతున్నట్లు చెబుతున్నారు. నాని తాజాగా నటించిన సినిమా సరిపోదా శనివారం వచ్చే నెల ఇరవై తొమ్మిదిన ఈ సినిమా రిలీజ్కు సిద్ధమవుతోంది. అయితే ఈ సినిమాకు సరైన ప్రమోషన్ లేదని ఫ్యాన్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో సినిమాకు రిలీజ్ కష్టాలు ఉన్నాయనే టాక్ వినిపిస్తోంది. సరిపోదా శనివారం సినిమాకు ఓవర్ బడ్జెట్ అవటంతో బిజినెస్ జరగడం లేదని అంటున్నారు. ఒక సినిమాకు సుమారు నలభై కోట్లు రెమ్యునరేషన్గా హీరో తీసుకోవడమే నిర్మాతలకు భారమవుతుందంటున్నారు. హీరో పారితోషికంతోనే బడ్జెట్ డబుల్ అవుతుందని విశ్లేషిస్తున్నాయి సినీ వర్గాలు. నాని గత సినిమా హాయ్ నాన్నకు కూడా ఎక్కువ బడ్జెట్ పెట్టారు. కానీ కలెక్షన్స్ ఆశించినంతగా లేక నిర్మాత నష్టపోయారంటున్నారు. సినిమా కలెక్షన్లు లేకపోయినా తన రెమ్యునరేషన్ మాత్రం తగ్గించడం లేదట నాని. ఇప్పుడు సరిపోదా శనివారం సినిమా బిజినెస్ పైన దీని ఎఫెక్ట్ బాగా పడిందని టాలీవుడ్ టాక్. భారీ రెమ్యునరేషన్ తీసుకుంటుండడం వల్ల నాని సినిమాలకు బడ్జెట్ రెండింతలవుతోందని, దానికి తగ్గట్టు బిజినెస్ జరగకపోవడంతో ఆయనతో సినిమాలు చేయాలంటేనే నిర్మాతలు భయపడిపోతున్నారని అంటున్నారు. నాని గతంలో నటించిన దసరా సినిమా పర్వాలేదనిపించినా హాయ్ నాన్న పూర్తిగా నిరుత్సాహపరిచింది. ఇక తాజా సినిమా సరిపోదా శనివారం బిజినెస్ కూడా ఆశించినంత జరగడం లేదంటున్నారు. ఒక్క నైజాం ఏరియాలో తప్ప మిగతా ప్రాంతాల్లో సినిమా బిజినెస్ జరగలేదని, చాలా తక్కువ రేటుకు అడుగుతున్నారని మేకర్స్ ఫీలవుతున్నారని చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో నానితో సినిమాలు చేయాలని చూసిన రెండు బ్యానర్స్ ఓవర్ బడ్జెట్ సాకుతో ముందుగానే క్యాన్సిల్ చేసుకున్నారని తెలుస్తోంది. కలెక్షన్లతో సంబంధం లేకుండా నాని బడ్జెట్ పెంచుకుంటూ పోతుంటే నిర్మాతలు దొరకడం కష్టమని అంటున్నారు సినీ పండితులు.